GST ఫైలింగ్ కరెక్ట్గా చేయాలంటే ముందుగా కొన్ని ముఖ్యమైన పత్రాలు సిద్ధం చేసుకోవాలి. మొదటగా మీ జిఎస్టీ రిజిస్ట్రేషన్ నంబర్ అంటే GSTIN చాలా ముఖ్యం. ఇది మీ ఫైలింగ్లో ప్రాథమిక సమాచారం. దానిని సరిగా ఉంచడం మర్చిపోకండి. తర్వాత మీ ఫైనాన్షియల్ అకౌంట్స్ సిద్ధం చేయాలి. మొత్తం ఏడాది లేదా నెలకు సంబంధించిన ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, ఇన్వాయిసులు, profit and loss statement, balance sheet ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇవి పన్ను లెక్కలలో అవసరం అవుతాయి. ఇన్వాయిసులు కూడా చాలా ముఖ్యమైనవి. ప్రతి సేల్స్ మరియు పర్చేస్కు సంబంధించిన జిఎస్టీ ఇన్వాయిసులు సిద్ధంగా ఉంచాలి. సేల్స్ ఇన్వాయిసులు మరియు పర్చేస్ ఇన్వాయిసులు లేకపోతే ఫైలింగ్లో తప్పులు జరుగుతాయి. ఇంకా input tax credit, I T C claim డాక్యుమెంట్లు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు పొందిన ఐటీసీ కోసం పర్చేస్ ఇన్వాయిసులు, టాక్స్ చెల్లింపుల వివరాలు సరిగ్గా ఉండాలి. ఐటీసీను క్లెయిమ్ చేయాలంటే మీ సప్లయర్ కూడా జీఎస్టీ రిటర్న్ ఫైల్ చేయాలి, లేకపోతే మీరు ఐటీసీ కోల్పోతారు. మీ బిజినెస్కు సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇవి మీరు చేసిన లావాదేవీలను సరిగ్గా చూపిస్తాయి. జీఎస్టీఆర్ ఒకటి మరియు జీఎస్టీఆర్ మూడు బి ఫైలింగ్కు ముందు మీరు అందించిన సమాచారాన్ని సరిచూడాలి. జీఎస్టీఆర్ ఒకటిలో మీరు చేసిన సేల్స్ను నమోదు చేయాలి. జీఎస్టీఆర్ మూడు బిలో మొత్తం ఫైనాన్షియల్ టాక్స్ లెక్కలు, జమలు మరియు ఐటీసీ వివరాలు నమోదు చేయాలి. పేడ్ టాక్స్ వివరాలు కూడా సిద్ధంగా ఉంచాలి. మీరు చెల్లించిన జీఎస్టీ వివరాలను మర్చిపోకండి. జీఎస్టీ ఫైలింగ్ కోసం అవసరమైన పత్రాల జాబితా: GSTIN, సేల్స్ ఇన్వాయిసులు, పర్చేస్ ఇన్వాయిసులు, I T C proofs, bank statements, financial statements, payment ఛాలాన్లు మరియు ఆర్సీఎం పత్రాలు. జీఎస్టీఆర్ ఒకటి ఫైల్ చేయడం అంటే మీరు చేసిన సేల్స్ ట్రాన్సాక్షన్స్ను నమోదు చేయడం. జీఎస్టీఆర్ మూడు బి ఫైల్ చేయడం అంటే మొత్తం ట్రాన్సాక్షన్స్ ఆధారంగా టాక్స్ వివరాలు ఇవ్వడం. టాక్స్ చెల్లింపులు, ఐటీసీ క్లెయిమ్లు ఈ ఫార్ములో నమోదు చేయాలి. మీరు జీఎస్టీ రిఫండ్కు అర్హులైతే దానికి సంబంధించిన పత్రాలు కూడా సిద్ధం చేసుకోవాలి. జీఎస్టీ ఫైలింగ్ కష్టమని అనిపిస్తే పైన చెప్పిన డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుంటే ఫైలింగ్ సులభం అవుతుంది.